ఒక్కరోజు నోరు తీసి మనసు తేలిక ఒక్క రోజైనా నా కాంతాన్ని పిలువ పాడు పాడు పనితో పాటు సహాయమైన భాగ్యం నా కొరత తీరాలి. నీవు లేని కొరత నాకు తీరాలి ప్రాణేశ్వర. భర్తకు అర్ధాంగినై ఆ ఏడడుగులు నడిచే అగ్నిహోత్రము సాక్షిగా పెళ్ళాడిన నాడు నీవు వెయ్యవయ వెయ్యవలసినటువంటి పూలమాల నా చేతిలో ఉన్న సర్పం. ఈ సర్పాన్ని నా నాడులో ఎలా వెయ్యాలి? అంత పుష్పం చేస్తాను. ఆ మాలను పతికి అమంగళం సతి కావతత్వము లంకల అంటూ
పాటు సహగమనమైన బృందాదేవి అంటే మహాపతివ్రత. సత్యలోకం నుంచి వచ్చినటువంటి లక్ష్మి సూచింది, ఎవరు నేను లేని సమయంలో నా భర్తతో పరిహాసము, నా భర్తతో చిలుకలు వినిపిస్తూ చిలుక పలుకు పలుకుంది ఎవరు యువతి అని యోగ దృష్టితో చూసింది. దాస్ తులసి పరుగు పరుగులు వచ్చి, తులసి నేను లేని సమయంలో నా భర్త పొందుకై పరితపించి నేను కూర్చుని అంకశంపై కూర్చొని నా నాదుడి చిలుకలు వినిపిస్తున్నావా? దౌర్భాగ్యురాలు, నీవు ఈ జన్మలో ఏది ఆశించావో నీవు వచ్చే జన్మలో పతి పొందు లేక పరితపించి నశించి మరణిస్తావు అని శపించింది లక్ష్మి. విమోచన మార్గం ప్రసాదించండి అని వేడుకున్నది. అప్పుడు నేనేమన్నాను, తులసి ఈ జన్మలో నువ్వు ఏది కోరి నా దగ్గరికి వచ్చావు, ఆ జన్మలో ఆ కోరిక నీకు తీరుస్తాను. అటు లక్ష్మీ శాపము, ఇటు నీ కోరిక నెరవేరుస్తాను అభయం ఇచ్చాను. అందుకే బృంద తులసి, అదిగో అగ్నిగుండం నుండి ఉద్భవించిన తులసి వృక్షం చూడు. తులసి తులసియే నేను, నేనే తులసి. తులసి దళంతో సరి తూగువాడను. తులసి ఉన్న ఇంట్లో నేను ఉంటాను. తులసిని పూజించు స్త్రీలకు ముత్తైదువతనము, తులసి చరిత్రను విన్న వారికి పాపాలు హరించిపోవును. తులసి దళంతో సరి తూగుతాను. తులసి నా భక్తురాలు, ప్రియురాలు, చూడు నారద అన్న వెంటనే బ్రహ్మ విష్ణు సరస్వతి పార్వతీ పరమేశ్వరుడు ఈ యొక్క లక్ష్మీ విష్ణునారాయణ ముగ్గురు ఆ తులసి మొక్క చుట్టూ ప్రదక్షిణ చేసి ఆ యొక్క కలిశము చేత ఆ తులసి వృక్షం పైన ప్రక్షాళన చేసి సంప్రోక్షించి ఆ తులసి మొక్కను తీసుకొని, ఇదిగో తులసి, నేనే తులసి, నేనే తులసి, తులసియే నేను. తులసిని పూజించే వారికి, తులసి చరిత్ర విన్న వారికి కలుషాలు నశిస్తాయి. ఈ సతి తులసి జలంధర. ఈ యొక్క తులసి ఇంట్లో, ప్రతి ఇంట్లో కింద బృందావనం జలంధరుని తల, బృందావనం జలంధరుని తల, తులసి వృక్షం పైన. ఆ వృక్షము తలం అంటే ఆకులో నేను ఉంటాను.
నేను దేనికి సరితూగను, తులసి దళముతో సరితూగువాడను. తులసి నా భక్తురాలు, ప్రియురాలు. తులసియే నేను, నేను ఏ తులసి, నేనే తులసి, తులసియే నేను అంటూ ఆ విష్ణునారాయణ, బ్రహ్మ, సరస్వతి, పార్వతి, పరమేశ్వరుడు ఆ త్రిమూర్తుల దంపతులతో ఆ తులసి వృక్షము చుట్టూ ముమ్మారు ప్రదక్షిణ చేసి సతి తులసి జలంధర, తులసి మాత అని కీర్తించారు. ఆ తులసి జలంధర ఐక్యత ఈరోజు బ్రహ్మోత్సవాలలో మరి శంకర్ బాలాజీ సార్ గారు, కొత్త మీద రఘురామరెడ్డి గారు, మా ఉట్టి ప్రసాద్ గారు, మహేష్ శర్మ గారు, మన బ్రాహ్మణులు, అందరు అర్చకులు, ఇక్కడ పనిచేసే వాళ్ళందరూ కూడా మాకు సహకరించినందుకు పేరు పేరు అందరికీ నమస్కారం చేసుకుంటూ మీ ఎడవల్లి రమణయ్య భాగవతర్ గారు ఈరోజు సతి తులసి జలంధర మోహిని భస్మాస్త్ర అంటే సబ్జెక్టులో మోహిని భస్మాస్త్ర చెప్పడం జరిగింది. కనుక అది ఒక రోజు, ఇది ఒక రోజు చెప్పే కథ. ప్రాధాన్యత సతి తులసి జలంధరకే ఎక్కువ ఇచ్చాము కనుక ఇలాంటి కథ జరిగింది. రేపు కూడా చక్కని కార్యక్రమం శ్రవణ కుమార్ గారిది బ్రహ్మాండమైనటువంటి భరతనాట్యం ఉంది, దాన్ని కూడా మీరు తిలకించవలసిందిగా కోరుకుంటూ మరి మా ఉట్టి శివప్రసాద్ గారికి ఇష్టమైన పాట గోకుల కృష్ణ గోపాల కృష్ణ మాయలు చాలయ్యా, మా కన్నులలో దీపాలు నీవే పలుకులు దేవయ్యా, పలువురి నిందలతో పలుచనగాకయ్యా, తెలియని లీలలతో తికమక చేయకయ్యా, జయ కృష్ణ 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 హరే, జయ కృష్ణ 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 హరే, గోకుల కృష్ణ గోపాల కృష్ణ మాయలు చాలయ్యా, మా కన్నులలో దీపాలు నీవే పలుకులు దేవయ్యా. చక్కని వాయిద్యాలు హార్మోని విద్వాంసులు శ్రీనివాసరాజు గారు, తబలా విద్వాంసులు భాస్కర్ గారు, శంకు భాస్కర్ గారు, పొట్టివారైన గట్టివారు బ్రహ్మాండం వాయిస్తున్నారు. ఏ నోట విన్నా నీ వార్తలేరా, పొట్టె చేస్తలేదరా ఓ నంగిలా, ఊరంత చేరి నేనేమో అన్నా కళ్ళబుల్లి మాటలేలా నారాధికా, సిగ్గులు చీరెలు దోచిన మురళీలోలు పది మానముగాచిన ధనముల కృష్ణ కృష్ణ హరే, జయ కృష్ణ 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 హరే.